Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 185. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రతి ఒక్కరి లైఫ్కి సెకండ్ ఛాన్స్ ఖచ్చితంగా ఉంటుంది. అవని రిషి ఇద్దరి జీవితాల్లో అది జరిగింది. కాకపోతే దాన్ని వినియోగించుకుంటే అద్భుతంగా జీవితాన్ని మలుచుకోవచ్చు. కాకపోతే మనం గుర్తించాలంతే. నేను వస్తాను అవని మొండికేసింది. ఇంకో 4 months అంతే అతను రెడీ అవుతూ చెప్పాడు. ఇప్పుడు ఆల్రెడీ 5 months అయిపోయాయి. ప్లీజ్ తీసుకెళ్ళు నన్ను కూడా. డ్రెస్సింగ్ టేబుల్కి అడ్డంగా నిలబడింది అవని. ఆమె బంపు మీద పడింది అతని చూపు. ఆ చూపుని అర్థం చేసుకుని 9 నెలల వరకు జాబ్ చేసే వాళ్ళు బోల్డంతమంది తెలుసా అని అంది గడుసుగా. మా అమ్మని ఒప్పించు, అలాగే తీసుకెళ్తా. అద్దం ముందు నుంచి వెళ్ళిపోతున్న అతని చొక్కా పట్టుకొని ఆపింది అవని. తప్పించుకోవాలని చూడకు, విపరీతంగా వెయిట్ పెరిగిపోయాను తెలుసా తన్ని తను చూసుకుంటూ చెప్పింది అవని. ముందుకు వంగి ఆమె చెంప మీద ముద్దు పెట్టుకుని, ఇలా కూడా చాలా బాగున్నావు, ముద్దుగా బొద్దుగా కొత్త రంగు సంతరించుకుని నునుపుగా మారిన ఆమెని చూస్తూ అన్నాడు రిషి. అబ్బా ఆహా చాలే, నేను వచ్చి తీరుతా నీతో పాటు. ఒకవేళ మనం అదే ఇంట్లో ఉంటే నేను ఇంట్లో ఒక్కదాన్నే అని తీసుకెళ్ళిపోతావుగా, అదేదో ఇప్పుడు కూడా తీసుకెళ్ళు అని అవని లాజిక్ తీసింది. అయితే ఇంటికి వెళ్దాం పదా. ఆ మాటకి ఆమె ముఖం మాడిపోయింది. నువ్వు నన్ను అసలు పట్టించుకోవట్లేదు ఈ మధ్య, అలకగా చూసింది అవని. చిట్టిగాడు వచ్చి వాళ్ళ కాళ్ళ మధ్య తిరుగుతూ ఉంటే వాణ్ణి లేపి ఎత్తుకున్నాడు రిషి. ఏంట్రా ఆకలేస్తుందా అని రిషి అడుగుతుంటే, నేనిక్కడ మాట్లాడుతున్నాను కదా నీతో, సమాధానం చెప్పు అంది అవని కాస్త గట్టిగా. అరే ఇక్కడ ఒక జీవికి ఆకలేస్తుంటే ముందు అది ముఖ్యమా నీ మాటలు ముఖ్యమా అంటున్న అతని వైపు కళ్ళు చిన్నవి చేసి పళ్ళు బిగించి చూసింది అవని. నాకు అర్థమైంది, కానీ నీతో పెట్టుకుంటే అవ్వదు. నవ్యకి డీటెయిల్స్ చెప్పి ఇంటికి పంపించు. అవని రాజీకొచ్చిందిగా తప్పక. చిట్టి కుయ్యమంటూ మూలిగి మళ్ళీ దిగిపోయాడు. నువ్వు వెళ్ళు, అమ్మ ఫుడ్ పెడుతుంది వాడికి చెప్పగానే తోక ఊపుకుంటూ బయటికి పరిగెత్తాడు చిట్టిగాడు. అవసరమా నీకు, రెస్ట్ తీసుకోవచ్చు కదా అతను చెప్తుంటే అవని అసలు వినలేదు. ఇన్ని సంవత్సరాల నుంచి ఊరకకుండా ఇప్పుడు ఉండలేకపోతున్నా అంది ముఖం అదోలా పెట్టి. సరే సరే నువ్వు చెప్పినట్టే చేస్తాను, కానీ ఈవినింగ్ అపాయింట్మెంట్ ఉంది, సోనాలి రమ్మని చెప్పింది, నేను వచ్చేసరికి రెడీ అయి ఉండు, తీసుకెళ్తాను అన్నాడు రిషి. అవని తలాడించింది గుండ్రంగా. కాళ్ళు పైకెత్తి అతని గడ్డం మీద ముద్దు పెట్టుకుంది. దూరం జరుగుతున్న ఆమె చుట్టూ చెయ్యేశాడు రిషి. ఇప్పుడు వరకు టైం అవుతుంది అన్నారు కదా, వెళ్ళండి సార్ అంది అవని వెటకారం నిండిన స్వరంతో. అతని చెయ్యి ఆమె బేబీ బంపు తడుముతోంది.
నిజం చెప్పాలంటే వెళ్ళబుద్ధి కావట్లేదు అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ రిషి. అతని నోటి నుంచి ఆ మాట వచ్చిన మరుక్షణం ఆమె పెదవులు అందంగా విచ్చుకున్నాయి. వసంత వీచిక ఆమె ముఖమంతా పాకినట్టు ఆమె ముఖంలో వెలుగులాంటిదేదో వచ్చింది. వద్దులే, మనకి చాలా లాస్ వస్తుంది, అసలే బోలెడు మంది ఎంప్లాయీస్ కదా. మూతి ముద్దుగా పెట్టి అతని బుగ్గలాగింది అవని. అతని గరుకు చెంపతో ఆమె చెంప మీద రాపిడి చేసి ఆమె చేత కీచుగా కేక పెట్టించే వెళ్ళొస్తా అన్నాడు. వెళ్ళు. ఆమె నవ్వుతూ చూసింది. వదల్లేక వదిలి అతను వెళ్ళిపోయాడు. తన చుట్టూ అందరూ ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నారు. తన తమ్ముడు కూడా కాలేజీ ఉందని వెళ్ళిపోయాడు. తన స్నేహితులందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఎప్పుడు చిక్కులు సమస్యల వలయంలో చిక్కుకొని ఉన్న తన జీవితం ఇప్పుడు ప్రశాంతంగా మారిపోయింది. అవని గదిలో నుంచి కిందకు వచ్చింది. రాధారాణితో పని వాళ్ళతో ఆమెకు కాలక్షేపం. రాధారాణి నీరజతో ఫోన్ మాట్లాడుతుంది. ఆవిడ అవనిని చూడలేదు. వారి మాటలోనే అర్థమైంది అవనికి తర్వాత రోజు రాహిని చనిపోయిన రోజు అని. అవని అలాగే నిలబడిపోయింది. నీరజ బాధపడుతుంటే ఓదారుస్తుంది రాధారాణి. ఆమె అడుగులు అక్కడి నుంచి బయటకు పడ్డాయి. ఒంటరిగా గార్డెన్లో కూర్చుంది అవని. నీరెండ చెట్ల చాటు నుంచి ఆమె మీదకి చేరాలని తాపత్రయపడుతున్నట్టుంది. 9 గంటలు దాటుతున్నా ఒక రకంగా చలిపెడుతోంది. మంచు బిందువులు మొక్కలని పువ్వులని ఆక్రమించుకొని మరింత అందంగా మారాయి. వాటి రంగుని పులుముకొని ప్రకృతి ఎంత ఆహ్లాదంగా ఉంది. అవని మనసు బాధతో నిండిపోయింది. రాహిని గుర్తొచ్చింది అంటే నవ్వుతూ ఉన్న రాహిని రూపమే ఆమెకి గుర్తొస్తుంటుంది. మరో జన్మంటూ ఉంటే రిషి రాహిని కలిసి బ్రతకాలని కోరుకుంటోంది తను. తెలియకుండానే కళ్ళలో నుంచి నీళ్లు కారిపోతున్నాయి. రిషికి ఇది గుర్తుండదని తను అనుకోదు. అతను అంత సులువుగా మర్చిపోడని తెలుసు తనకి. అతని లోపల భారమైన మనసుని రేపటి రోజు ఇంకా భారంగా మారుస్తుంది. అతని గురించే తన బెంగంతా. పైకి సంతోషంగా నటిస్తాడు, లోపల వ్యధ చెందుతుంటాడు. రాధారాణి పిలిచే వరకు ఎంతసేపు అలా ఉందో ఆమెకే తెలియలేదు. చెప్పినట్టుగా నవ్యని రిషి పంపలేదు. అవని అది పట్టించుకోలేదు. నిజానికి రాహిని ఆలోచనలో ఉన్న అవని అది ఆలోచించలేదు. సాయంత్రం చెప్పినట్టుగా త్వరగా వచ్చాడు రిషి. ఇద్దరు సోనాలి హాస్పిటల్కి వెళ్ళారు. ఇప్పటి వరకు ఉన్నావు, బాబు ఏడవడా? అవని వచ్చి రాగానే ప్రశ్నలు కురిపించింది సోనాలి మీద.
సోనాలి చిన్నగా నవ్వింది. నేను వచ్చి 1 అవర్ అవుతుంది అవని. ప్రభు ఇప్పుడు ఇంటికి వెళ్తాడు. ఎలాగా అమ్మ ఉంది కదా, నేను 9కి వెళ్ళిపోతాను అని అంది సోనాలి. ఉంటున్నాడా మరి అని అడిగింది అవని. ఉంటున్నాడు, అమ్మని విసిగించే రకం కాదు. నేను జస్ట్ 3-4 అవర్స్ డ్యూటీ అంతే. ఈ టైంలో వాడు పడుకుంటాడు కాబట్టి షిఫ్ట్ ఇలా తీసుకున్నాను అన్నమాట అని రిషి అక్కడ ఫోన్ అని అన్నాడు. వస్తున్నాడు అంది అవని. స్కాన్ చేస్తానురా. అవనిని పక్కనే ఉన్న అటాచ్డ్ రూమ్లోకి తీసుకెళ్ళింది సోనాలి. రిషి కూడా లోపలికొచ్చాడు. సోనాలి స్కాన్ చేస్తుంటే ఇద్దరి చూపులు మానిటర్ వైపు ఉన్నాయి. 6వ నెల కావడంతో బేబీ రూపురేఖలు స్పష్టంగా అవుతున్నాయి. బేబీ చాలా హెల్దీగా ఉంది, స్కాన్ చేస్తూనే చెప్పింది సోనాలి. రిషి సోనాలి బయటికి రాగానే అవని డ్రెస్ సెట్ చేసుకుని బయటకు వచ్చింది. ఏ కాంప్లికేషన్ లేవు కదా సోనాలి అని అడిగాడు రిషి. అలాంటివేమీ లేవు రిషి. అవని కూడా చాలా హెల్దీగా ఉంది. ఇలాగే తనని ప్రశాంతంగా ఏ ప్రెజర్ తీసుకోకుండా ఉంచు. ఇద్దరిని నవ్వుతూ చూసింది సోనాలి. ఇంట్లో ఉండమంటే గొడవ చేస్తుంది సోనా అని అన్నాడు అతను. సోనాలి, నువ్వు చెప్పింది 9th month వరకు నువ్వు హాస్పిటల్లో వర్క్ చేసావా లేదా? ఇంట్లో కూర్చోబెట్టి విసుగొచ్చేలా చేస్తున్నాడు నాకు. ఆఫీస్కి తీసుకెళ్ళమంటే తీసుకెళ్ళట్లేదు. కనీసం వారానికి ఒకసారి తీసుకెళ్ళొచ్చు కదా అంది అవని కంప్లైంట్ చేస్తున్నట్టుగా. సోనాలి నవ్వింది. అవని, నేను తప్పక వచ్చాను. నాకు ప్రెజర్ లేదు కాబట్టి సరిపోయింది. లేకపోతే ఖచ్చితంగా విసుగ్గానే ఉంటుంది. నీ ప్రెగ్నెన్సీలో ఈ టైం చాలా వాల్యుబుల్. నువ్వు ఎంజాయ్ చేయి, ప్రశాంతంగా ఉండు అంటూ అవని చేతి మీద చిన్నగా తట్టి వదిలింది సోనాలి. సరేనంటూ బుద్ధిగా తలాడించింది అవని. మెడిసిన్ స్కిప్ చేయకు, ఫుడ్ అసలు నెగ్లెక్ట్ చేయకు. ఇప్పటి నుంచి నువ్వు తింటున్న దానికి డబుల్ తినాలి, అర్థమైందా? నీలో ఇంకొక ప్రాణం ఊపిరి పోసుకుంటుంది. మ్యాక్సిమం పాజిటివ్ ఎనర్జీతో ఉండడానికి ప్రయత్నించు. సోనాలి చెప్పిన మాటలను ఇద్దరూ వింటున్నారు. సరే ఇక మేం బయలుదేరతాం సోనాలి. ఆమె ఇచ్చిన ఫైల్ తీసుకుని ఇద్దరూ పైకి లేచారు. సోనాలి తలాడించింది. మరునాడు రాహిణి చనిపోయిన రోజు సోనాలికి గుర్తుంది. చేతుల్లో ముఖం దాచుకుని అలాగే ఉండిపోయింది సోనాలి. ఆమె కంట్లో నుంచి కారిన కన్నీటి బొడుకులు టేబుల్ మీద పడిపోయాయి. తన ప్రాణ స్నేహిత తనని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. దుఃఖం తెరలు తెరలుగా వస్తుంటే తప్పక దాచేసుకుంది సోనాలి. మేడం నర్సు పిలవడంతో కళ్ళు తుడుచుకుని గంభీరంగా మారిపోయింది ఆమె. రేపెక్కడికైనా వెళ్ళాలా? రిషిని చూస్తూ అడిగింది అవని. లేదే, ఏమైంది? ఆమె ఎదురుగా కూర్చొని చాపిన కాళ్ళు ఒడిలో పెట్టుకుని అడిగాడు రిషి.
అవని కాలు వెనక్కి లాక్కోలేదు, అతన్నే చూస్తోంది. ఆమె పాదాలు నెమ్మదిగా నొక్కుతుంటే ఎంతో రిలీఫ్గా అనిపించింది ఆమెకి. ఏం లేదు, ఊరికే అడిగాను. అతన్నే ఆశ్చర్యంగా చూస్తోంది ఆమె. ఆమె పొట్ట మీద పెట్టుకున్న చేతిని నెమ్మదిగా తొలగించి చాలా స్పష్టంగా కనబడుతున్న బేబీ బంప్ మీద ముద్దు పెట్టుకున్నాడు రిషి. అవని చిరునవ్వుతో చూస్తుంది అతని వైపు. నెమ్మదిగా చెంపానించి I'm waiting for you అతని ఎంతో మృదుత్వంతో కూడిన స్వరంతో చెబుతూ ఉంటే అతని జుట్టు చెరిపేస్తూ చూసింది అవని. ఆమెతో మాట్లాడుతుండగానే రిషి ఒక్కసారిగా ఉలిక్కి పడ్డట్టు వెనక్కి సర్దుకున్నాడు. ఏమైంది? అతని వంక అయోమయంగా చూసింది అవని. అతని చేతిని నెమ్మదిగా ఆమె బంప్ మీద వేశాడు. అతను ఇందాక అనుభవించిన ఆ మధురమైన స్పర్శ నిజమేనా? లోపల నుంచి బేబీ అటు ఇటు కదులుతుంది. బలంగా అతని చేతిని తాకింది. ఒక్కసారిగా అవని కూడా ఉలిక్కిపడింది. హే బేబీ కిక్ అన్నాడు అతను ఒక్కసారిగా ఉత్సాహంగా మారిపోతూ. అవని అతని ఉత్సాహాన్ని చూసి చెప్పలేనంత సంతోషంగా అనిపించింది ఆమెకి. అతనిసారి మళ్ళీ చంపానించాడు. 2-3 సార్లు కదలికల తర్వాత కదలికలు తెలియలేదు. ఏమైంది? మళ్ళీ మళ్ళీ ఆమె పొట్టని స్పృశిస్తూ అడిగాడు రిషి. అది బజ్జునుంటుంది అని నవ్వింది అవని. మరోసారి గట్టిగా ముద్దు పెట్టుకుని ఆమె టీషర్ట్ సరిచేసి ఆమె పక్కన చేరాడు అతను. ఆమె చెంపకి మరింత గట్టిగా ముద్దు పెట్టుకుని అతని గుర్తొకటి అనుకోకుండా ఇచ్చేశాడు. అవని ఒక్క అరుపరిచింది ఆ నొప్పికి. Thank you very much. అతని సంతోషం ఏంటో అతని పనుల్లోనే అర్థమైపోయింది ఆమెకి. అబ్బా నొప్పి ఆమె బుగ్గ తడుముకుంటూ చెప్పింది అతనికి. చూసుకోలేదు అంటూ మునివేళ్లతో తడిమి మళ్ళీ ముద్దు పెట్టుకున్నాడు అసలు. ఇప్పుడు నేను చాలా సెన్సిటివ్, ఇంకోసారి ఇలా చేసావంటేనా? అవని సీరియస్గా చూసింది అతని వంక. చేస్తాను, మళ్ళీ మళ్ళీ చేస్తాను ఆమె కళ్ళల్లోకి సూటిగా చూస్తూ చెప్పగానే ఆమె కనురెప్పలు భారంగా వాలిపోయాయి. కనిపించవు గాని పెద్ద ఇడియట్ నువ్వు గారంగా చెబుతూ అతని ఛాతీ మీద తలవాల్చి విశాలమైన అతని ఛాతీ మీద ముగ్గులు వేసాగింది అవని. అలా కళ్ళు మూసుకుంది గాని అవని ఆలోచనలకు కొదవేలేదు. రిషికి రాహిని చనిపోయిన రోజు గుర్తులేదా? ఇది అసంభవం. మరునాడు ఉదయం ఎప్పటిలాగే ఆఫీస్కి రెడీ అయిపోతున్నాడు రిషి. అతని ముఖంలో ఏ భావము అవని కనిపెట్టలేకపోయింది. సరే టేక్ కేర్, ఈవినింగ్ త్వరగా వచ్చేస్తాను. ఆమె తల మీద ముద్దు పెట్టుకుని దూరం జరుగుతున్న అతని చేతిని పట్టుకుంది అవని. అతను ఏంటన్నట్టుగా ఆమె ముఖంలోకి చూశాడు.
నాతో నువ్వేమైనా చెప్పాలా అని అడిగింది అవని. అతను ఒక క్షణం ఆలోచించాడు. ఏం లేదు అని, ఆ గుర్తొచ్చింది, రెడీ అయి ఉండు బయటికి వెళ్దాం అని మాత్రం చెప్పి వెళ్ళిపోతున్న అతన్నే చూస్తుండిపోయింది అవని. రాహినికి కర్మకాండలు ఇలాంటివి ఏమీ చేయలేదు. ఆమెకి పెళ్లి కాలేదు కాబట్టి. గుడిలో అన్నదానాలు చేస్తున్నారు నీరజ వాళ్ళు. రాధారాణి అవనికి చెప్పి వెళ్ళింది. కారణం ఇది అని చెప్పలేదు రాధారాణి. కానీ ఆమెకి తెలుసు అసలు విషయం ఏంటో. వచ్చే ముందు మెసేజ్ చేశాడు రిషి. అతని కోసం ఎదురు చూస్తూ రెడీ అయిపోయింది అవని. లేత చిలకపచ్చ కుర్తీ వేసుకుని జడ కాస్త అల్లి వదిలేసి ముందుకు వేసుకుంది. నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ వస్తున్న అవనిని కారు దగ్గర నుంచి చూస్తున్నాడు రిషి. గ్రే కలర్ చున్నీ గాలికి రెపరెపలాడుతుంది. అది నెమ్మదిగా భుజం మీద వేసుకుని అతన్ని సమీపించింది. ఎక్కడికో ఇంకా చెప్పలేదు నాకు, అతన్ని చూస్తూ అడిగింది. ఊరికే అలా బయటికెళ్దాం, బోర్ కొడుతోంది అని గొడవ చేస్తున్నావు కదా అంటూ ఆమె చేతిని పట్టుకుని కారు డోరు తెరిచాడు రిషి. నేనేమీ యువరాణిని కాదు, అతను అలా చేయడంతో అవని నవ్వుతూ అంది. ఆమె కారులో కూర్చున్నాక డోరు వేసి ఆమె వైపుకు వచ్చి, యువరాణివి కాకపోవచ్చు, మహారాణివి అంటూ గుండె మీద చేయి వేసుకుని చెప్పి అతను భుజాలు కదిలించాడు. అబ్బో, మాటలు బాగానే వచ్చు అంది అవని నవ్వుకుంటూ. ఆమె దాచాలి అనుకున్న దాచలేని సంతోషం ఆమె ముఖంలో బయటపడిపోయింది. చాలా వచ్చు, అతని మాటలకి విస్మయంగా చూసి నవ్వేసింది అవని. ఎక్కడికి వెళ్దాం చెప్పు, అతడు కారుని ముందుకు ఉరికించాడు. నాకేం తెలుసు, నువ్వే ఎక్కడికో తీసుకెళ్తున్నావు, తీసుకెళ్ళు అంది అవని. సరే అంటూ దగ్గరలో ఉన్న పార్క్కి తీసుకెళ్లాడు రిషి. ఆమె అది ఎక్స్పెక్ట్ చేయలేదు. రాహిని సమాధి ఉన్న దగ్గరికి తీసుకెళ్తాడనుకుంది. కనీసం రాహిని ఫౌండేషన్ దగ్గరికైనా తీసుకెళ్తాడనుకుంది. నిజంగా ఇవాళ రాహిని చనిపోయిన రోజని అతనికి గుర్తులేదా? అవని ముఖంలో నవ్వుపోయి అయోమయం చోటు చేసుకుంది మెల్లిగా. అతనికి గుర్తులేదంటే తనే ఒప్పుకోలేకపోతోంది. ఇద్దరూ కారు దిగి లోపలికి నడిచారు. ఆకాశం అరుణవర్ణం దాల్చుకుంది. సాయంత్రపు నీరెండ ఆమె ముఖం మీద పడి ఆమె ఇంకా ప్రకాశవంతంగా మారింది. 4 గంటలకే చలిగాలులు వీస్తున్నాయి. దూరంగా నలుగురు చిన్నపిల్లలు ఆడుకుంటున్నారు. వాకింగ్ చేసేవాళ్ళు చేస్తున్నారు. పెద్దవాళ్ళు గుంపుగా కూర్చుని లాఫింగ్ క్లబ్ ఏర్పాటు చేసుకుని గట్టి గట్టిగా నవ్వుతున్నారు. రిషి చేతిని పట్టుకుని పచ్చగడ్డిలో నడుస్తోంది అవని. తల తిప్పి మరోవైపు చూసింది. నేల మీద తెల్లటి బట్ట వేసుకుని ముగ్గురు వ్యక్తులు యోగా చేస్తూ కనిపించారు. చూడ్డానికి నడి వయస్కుల్లా ఉన్నారు. అవనికి చుట్టూ గమనించడం మొదటి నుంచి అలవాటు. అది ఇంకా పోలేదు తనలో. హలో, ఆమె ముఖం ముందు చెయ్యి ఆడించడంతో తల తిప్పి రిషి వైపు చూసింది అవని. ముందు చూసి నడు అన్నాడు అతను.
నువ్వున్నావుగా అని నవ్వి బెంచ్ మీద కూర్చుంది అవని. చెట్లు అడ్డుగా ఉండడంతో సూర్యకిరణాలు ఆమెని చేరాలని తాపత్రయపడి ప్రయత్నాన్ని విరమించుకున్నాయి. ఆమె చేతి వేలు తీసుకుని నెమ్మదిగా లాగుతున్నాడు అతను. కనురెప్పైనా కొట్టకుండా అతన్నే చూస్తుందామె. దూరంగా ఆడుకుంటున్న పిల్లల వైపు చూస్తున్నాడతను. ఓయ్ పిలిచింది. అన్నాడు. నాతో ఏమైనా చెప్పాలా? ఆ మాటకి తల తిప్పి ఆమె వైపు చూశాడు. చెప్పు అని అడిగింది. లేదు అన్నాడు అతను. అవని నీరుగారిపోయింది. అతనికి వాళ్ళేంటో గుర్తులేదంటే తనకే కష్టంగా ఉంది. లేదు, అతని ప్రేమ అంత బలహీనమైనది కాదు. కాసేపటికి అతని చేతి వేళ్ల మధ్య ఆమె చేతి వేళ్ళు చిక్కుకుపోయాయి. అతని భుజం మీద తలవాల్చి, ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది కదా అని అంది అవని. ఈవినింగ్ డైలీ వద్దాం. అతని మాటలకు తల కాస్త పైకి ఎత్తి అతని ముఖంలోకి చూసింది ఆమె. ఏంటి నువ్వు కూడానా? రావద్దా ఏంటి? నీ ఆఫీస్ ఉంటుంది కదా. I'm not employee, I'm employer. అతని మాటలకి అబ్బో అన్నట్టు చూసి మూతి తిప్పింది అవని. వచ్చేసరికి ఇంట్లో ఎవరూ లేరు. ఎక్కడికి వెళ్ళారో అని అడిగాడు రిషి. అత్తయ్య వాళ్ళు టెంపుల్కి వెళ్ళారు, లేట్ అవుతుందని చెప్పింది అంది అవని. అలాంటప్పుడు నాకు చెప్పాలి కదా, ఒక్కదానివే ఉన్నావా ఇంట్లో? కోప్పడ్డాడు రిషి. చెప్పాలి అనుకున్నా కానీ అవని నసిగింది. మర్చిపోయావు అంతేనా? అతను సీరియస్గా అనడంతో తల అడ్డంగా ఊపింది. నువ్వు వస్తావు అన్నావు కదా, అందుకే చెప్పలేదు. అతని చేతిని చుట్టేసి అతని భుజం మీద తల అలాగే ఉంచేసింది. లేచి ఇటు వాక్ చేయి. అతను పైకి లేచి ఆమె చేతిని పట్టుకుని నెమ్మదిగా లేపాడు. ఇద్దరూ అలా నడుస్తున్నారు. రోజు వద్దన్నా వాగుతా, ఇవాళ ఏమైంది నీకో అని అడిగాడు ఆమె చేతిని పట్టుకుని మరింత పక్కనే నడిపిస్తూ. అదేం లేదు చూస్తున్నా అని టక్కున చెప్పేసింది. అతను రెట్టించలేదిక. మరో గంట తర్వాత ఇంటికి బయలుదేరారు ఇరువురు. ఆమెకి జ్యూస్ ఆ గ్లాస్ అందిస్తూ అమ్మ వాళ్ళు ఇవాళ రారట అంటూ పక్కన కూర్చున్నాడు రిషి. ఆమెకు అర్థమైంది గుడిలో రష్ ఎక్కువగా ఉందేమో, తిరిగి రావడానికి వీలు పడలేదేమో అని. ఎంతసేపు ఆ ల్యాప్టాప్ ముందు కూర్చుంటావు? అవని పిలుపుతో వస్తున్నా అని మరో 10 నిమిషాల తర్వాత రిషి వచ్చాడు. బాల్కనీలో పరుపు వేసి ఉంది. ఏంటివి అన్నాడు ఆమె సెట్ చేసిన సెటప్ చూస్తూ. నీకోసమే అంది మూతి ముద్దుగా పెట్టి. షాకులు ఇవ్వకు అన్నాడు రిషి. నిజంగా నీకోసమే అంటూ కాళ్ళు మరోవైపుకి పెట్టి ఆ చిన్న పీట లాంటి టేబుల్ ముందు పెట్టింది. మందు విందు సెటప్ చేయాలని ఎందుకు అనిపించింది నీకు? ఆమె చేతిని అందుకుంటూ అడిగాడు రిషి. అవని నవ్వింది, చెప్పలేదు. వదిలేస్తే రాయిలా మారిపోతాడేమో అని అతని మీద అత్యంత ప్రేమతో ఆ ఏర్పాటు చేసింది. మరి ఇప్పుడు ఇంట్రెస్ట్ లేదు నాకు అన్నాడు రిషి.
అదేంటి నీకు ఇవి నచ్చుతాయని అంట కదా మాధవన్నయ్య బల్లగుద్ది మరీ చెప్పాడు అంది ఆశ్చర్యంగా ముఖం పెట్టి అవని. నీకు నచ్చదుగా అంటూ ఆమె నుదురు మీద అరచేత్తో పొడిచాడు రిషి. ఉత్తమ పత్ని అనిపించుకోవడానికి తిప్పల్లే ఇవి. కానివ్వు నువ్వు అని అవని పెదవి విరిచింది. అదే అదే మిసెస్ రిషినందన్. కథ కొనసాగుతోంది. ఇప్పుడే మన ఛానల్ని చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి, లైక్ చేసి మీకేమనిపించిందో comment చేయండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం.